You. చాలా మంచిది. చాలా అద్భుతమైన ఆశీర్వాదాన్ని ఈ నెల మీరు చూడబోతున్నారు. మరలా అంటున్నా, ఒక అద్భుతమైన ప్రవచనాన్ని తెలియజేస్తున్నాను. ఈ మంత్ డిఫరెంట్ అనాయింటింగ్ మీరు చూడబోతున్నారు, డిఫరెంట్ గ్రేస్ చూడబోతున్నారు, డిఫరెంట్ ఎబిలిటీ మీరు చూడబోతున్నారు. ఒక ప్రత్యేకమైన ఆర్థికమైన మీ పరిస్థితులలో అద్భుతాన్ని చూడబోతున్నారు. ఎప్పుడైతే మన మీద ఒక ప్రత్యేకమైన అభిషేకం టచ్ అవుతుందో, దిగి వస్తుందో, నేను మరలా అంటున్నా, thank you అండి, thank you Lokesh గారు, thank you Bharatamma. అలాగే ఎవరైతే లైవ్లో చూస్తున్నారో డిఫరెంట్ అనాయింటింగ్ చూస్తున్నారు కాక ఈ ఫైన్ ఫైనాన్షియల్ ఏసునామలు మరలా అంటున్నా, ఒక ప్రవచనాన్ని చెబుతున్నా, మీ జీవితంలో ఒక అద్భుతమైన అభిషేకం మీ ఫైనాన్స్ని కూడా మార్చివేస్తుంది. అనగా డిఫరెంట్ అనాయింటింగ్, డిఫరెంట్ మరి మీ జీవితంలో అద్భుతాన్ని తీసుకొని రాబోతుంది. మనం చూస్తున్నాం, మన ఇండియా రూపీ, శ్రీలంక వేరేగా, మరి నార్త్ కొరియా వేరే, యుఎస్ఏ వేరే, డాలర్స్ ఉంటాయి, అలాగే దేనార్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కదా, డిఫరెంట్గా కూడా నీ దగ్గరికి ఫైనాన్స్ రాబోతుంది. మరలా అంటున్నా, డిఫరెంట్ అనాయింటింగ్, డిఫరెంట్ కార్యాలు, ప్రత్యేకమైన కార్యాలు జరగబోతున్నాయి. ఈ మంత్ మీ జీవితంలో ఈ అక్టోబర్ గుర్తుపెట్టుకోండి, వ్రాసుకోండి, మీ జీవితంలో జ్ఞాపకం చేసుకోండి, ఎత్తిపట్టండి, ప్రార్థించండి, దాన్ని విశ్వసించండి, రిసీవ్ చేసుకోండి, నమ్మండి, డిక్లేర్ చేయండి, ప్రొక్లెయిమ్ చేయండి. మీరు విశ్వాసంతో నమ్మి మీరు నేను మనమందరం కలిసి విజ్ఞాపన చేసినప్పుడు ఆ డిఫరెంట్ని మనం చూడగలం. ఈ యొక్క నా యొక్క సందేశం కూడా ఈ యొక్క ఈవినింగ్ టైంలో ప్రతి ఆది ప్రతిరోజు వచ్చి సిక్స్ ఓ క్లాక్కి మీరందరూ కూడా ఏకీభవించవచ్చు. ప్రతిరోజు ఆదివారం ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం వరకు ప్రతిరోజు కూడా సాయంత్రము ఆరు గంటలకు మరి మీ ముందు ఉండాలని కోరుకుంటున్నా. మరి లైవ్లో వస్తున్నానండి, ప్రతిరోజు కూడా లైవ్ చూడండి, వేరే వారికి షేర్ చేయండి, తెలియచేయాలని మనసారా కోరుకుంటున్నా. మరి నా వాక్య సందేశం ఏంటంటే, స్పీక్ డిఫరెంట్, లివ్ డిఫరెంట్లీ. ప్రత్యేకంగా మాట్లాడి ప్రత్యేకంగా జీవించు. ఎప్పుడైతే మనం కొన్ని దినాల నుంచి నేను అంతా కూడా ఈ యొక్క లైవ్లో మాట గురించే మాట్లాడుతున్నాను. చాలా సందేశాలు మీరు కనుక చూసినట్లయితే మరి ప్రతి నా సందేశం అన్ని ఒక నాలుగు ఐదు ఒక వారం అంతటి నుంచి కూడా నేను మాట మీదే మాట్లాడుతున్నాను. రోజు ఒక వర్తమానం తీసుకొస్తున్నాను. అది కంటిన్యూటీ విన్న వాళ్ళకి అది అర్థమవుతుంది. ఏదో ఒకసారి వచ్చి అలా చూసుకొని ఈయనేం చెప్తున్నాడు, ఈయనేం ప్రవచిస్తున్నాడు, ఈయన ద్వారా ఏం జరుగుతుంది, ఇలా చెక్ చేయడానికి వస్తే నీకేమి కూడా జరగదు.
కానీ కంటిన్యూటీగా ఎప్పుడైతే నువ్వు వింటూ ఒక దాన్ని నువ్వు తీసుకుంటా ఉంటావో నీ జీవితంలో అద్భుత కార్యాలు చూస్తావు. మరి ప్రతిరోజు వచ్చే సందేశాలు మీరు విన్నప్పుడు చాలా దీవెన ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రత్యేకమైన గా మాట్లాడి ప్రత్యేకంగా నువ్వు జీవించాల. అంటే నీ మాట నీ జీవితాన్ని నిర్దేశిస్తుంది, నడిపిస్తుంది. ఇప్పుడున్న జీవితం మరి నీ జీవితాన్ని చూసుకొని ఒకవేళ కలవరపడుతూ, ఇబ్బంది పడుతూ, వేదన పడుతూ ఉండవచ్చు. అయితే రీరైట్ చేసుకోవచ్చు, మరలా తిరిగి నీ జీవితాన్ని రాసుకోవచ్చు. ఎలాగ రాసుకోవచ్చు బ్రదర్ అంటే దేవుని వాక్యాన్ని బట్టి, నీ మాటను బట్టి. చాలాసార్లు చెప్తున్నా, జీవ మరణములు నాలుక వశం. మీరు మాట్లాడుతున్నప్పుడు, లైఫ్ను మాట్లాడుతున్నప్పుడు లైఫే చూస్తారు, డెత్ మాట్లాడుతున్నప్పుడు డెత్తే చూస్తారు. ఓకే, మీరు మీ యొక్క స్పీకింగ్ అంటే మీ యొక్క మాట డిఫరెంట్ అవ్వాలంటే మీ మీద డిఫరెంట్ అనాయింటింగ్ ఉండాలా, అంటే ఒక ప్రత్యేకమైన అభిషేకం ఉండాలా. అందుకే మార్కు సువార్త పదహారవ అధ్యాయం మరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై కనుక మీరు చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో మరి ఇక్కడ చూస్తాం. మరి దేవుని యొక్క వాక్యములో కనుక మీరు గమనించినట్లయితే నా నామమున కొత్త నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు కనబడును. ఏవనగా ఏంటంటే నా నామమున దెయ్యములు వెళ్ళగొడుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగిన వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురని వారితో చెప్పెను. ఇక్కడ చూస్తే క్రొత్త భాషలు మాట్లాడుదురు, ఒక న్యూ లాంగ్వేజ్. మరి నూతన ఒక భాష దేవుడు మరి అపోస్తులకి లేకపోతే నమ్మిన వారికి నూట ఇరవై మంది మీద కూడా వారి మీదకి దేవుని యొక్క ఆత్మ రాగా వారు డిఫరెంట్గా మాట్లాడుతున్నారు. అందుకే ఇక్కడ వారందరూ చూసి ఆశ్చర్యపడ్డారు, వీరు మన భాషతోనే మాట్లాడుతున్నారు కానీ మన ప్రాంత భాషతోనే మాట్లాడుతున్నారు కానీ ఇదేంటి మరి వీరికి తెలియని భాషలో నుంచే మన భాషను ఎలా తెలియచేస్తున్నారనేసి వారు ఆశ్చర్యపడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో అపోస్తల కార్యములో చూస్తున్నాం. అంటే దేవుని ఆత్మ వారి లాంగ్వేజ్ని మార్చేసింది. మరి మాట విధానం అంటే అన్య భాషలో నేనేం చేస్తే అంటే నీ యొక్క స్పీకింగ్ని, నీ యొక్క మాట్లాడే విధానాన్ని డిఫరెంట్గా మార్చేస్తాయి. దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుతున్నప్పుడు నువ్వు డిఫరెంట్ వ్యక్తిగా మారిపోతావు. అంతేకాదు, ప్రత్యేకంగా మాట్లాడి ప్రత్యేకంగా జీవించాల. చూడండి, రాజు యొక్క మాట సామాన్యుడి యొక్క మాట ఎలాగుంటది? ఒక పేదవాడు, ఆర్థిక ఇబ్బందులు గలవాడు, ఒక సేవకుడు, ఒక లేకపోతే ఒక దీనంగా ఉండే వ్యక్తి దీనంగా బ్రతిమలాడినట్టుగా మాట్లాడుతాడు. ఒక అధికారు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, చీఫ్ మినిస్టర్ కానీ, ఒక కింగ్ కానీ, ఒక రాజు కానీ, ఒక అధిపతి కానీ అధికారముతో మాట్లాడతాడు, కమాండ్ చేస్తాడు. అతన్ని మాట్లాడే విధానం ఒక డిఫరెంట్గా మనకు కనబడుతుంది. ఎందుకంటే అతను రాజు, రాజు రాజు వలె మాట్లాడతాడు.
దీనుడు లేకపోతే ఒక బానిసగా ఉండే వ్యక్తి అయ్యా అలా కాదయ్యా బ్రతిమిలాడుతూ మాట్లాడతాడు. పేదవాడు, ఇబ్బంది గలవాడు, ఆర్థిక ఇబ్బందులు గలవాడు, మరి ఎలాగంటే దీనంగా మాట్లాడతాడు. దీనంగా మరి మాట్లాడేవారు ఉన్నారు, అధికారముగా మాట్లాడేవారు ఉన్నారు. ఈరోజు మరి నేను చెప్పే సందేశం ఏంటంటే, నీ మాట ప్రత్యేకమైనప్పుడు నీ జీవితం ప్రత్యేకంగా అవుతుంది. మరలా అంటున్నా, వినడానికి ప్రయత్నం. మాట్లాడే లాంగ్వేజ్ ఇదే లాంగ్వేజ్ రోజు దీన్ని డిఫరెంట్ చేయాలా. అంటే వాక్యముతో నువ్వు డిఫరెంట్ చేయాలా. అప్పుడు నీ ప్రేయర్ డిఫరెంట్గా ఉంటుంది. నీ అభిషేకం డిఫరెంట్ అవుతున్న కొలది, ప్రత్యేకం అవుతున్న కొలది నీ జీవితంలో నీ జీవించే విధానము కూడా ఎలాగైపోతుందంటే ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటావు. చూడండి, బైబిల్లో కనుక మీకు చెబితే పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు నీ మాట ద్వారా నీ జీవిత విధానం ఉంది. ఒకవేళ నీ సమస్యను మాట్లాడుతున్నావా, నీ కష్టాన్ని, నీ ఇబ్బందిని, అయ్యా ఈ దరిద్రం పోట్లే, ఈ పేదరికం పోట్లే, నా సమస్య తీరితలే, ఎంతకిది జరిగేటట్టుగా కనబడతలే. చూడండి, ఇలాగా మనం నొచ్చుకొని ఇబ్బంది పడుతూ విచారంతో మాట్లాడితే ఇలాగే ఉంటది. మన జీవితం కూడా ఇలాగే ఉంటది. జీవితానికి మాటకు చాలా సంబంధం ఉంది, గమనించడానికి ప్రయత్నించాల. మరి మా పాప యొక్క బర్త్డే మరి ఈ మంత్ ట్వంటీ ఎయిత్ ఉంది, అంటే ఇరవయో తారీఖు. ఎప్పుడు కూడా మరి చాలా ఎప్పుడు కూడా చాలా చక్కగా మా పాప మాత్రం కొంచెం గ్రాండ్గా ఇప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాం. మరి డబ్బులు ఉన్నా లేకున్నా కానీ చాలా చక్కగా ఆమె డ్రెస్ ఎప్పుడు కూడా చాలా కాస్ట్లీగా కొనుక్కుంటుంది. ఒక బ్రదర్ గారు ఎప్పటి నుంచో ప్రామిస్ చేసి పాపని ఈరోజు మరి ఒక ప్రాంతానికి మరి మరి హైదరాబాద్ ప్రాంతంలోని మరి ఒక ప్రాంతానికి తీసుకెళ్ళి ఆమె కావాల్సి పెట్టి ఆమె కావాల్సిన డ్రెస్ అంతటి కూడా కొనిచ్చాడు. చాలా ఆశ్చర్యం వేసింది. ఇంటికి రాగానే నేను చూడగానే ఆశ్చర్యపడ్డా, వామ్మో ఇంతనా, ఇంత కాస్ట్లీయా, ఇంత ఇవా, అన్ని ఏమేం కావాలి అన్నిటి కొనిచ్చాడు. ఏంటేంటి ఏ ఏ వస్తువులు ఏవేవి కావాలో ఏవేవి కావాలో అన్నిటి కొనిచ్చాడు. ఎంత మంచి దేవుడు అండి. అంటే ముందే మా పాప అంటుంది, డాడీ నా బర్త్డే వస్తుంది, బట్టలు కొంటావా, ఎందుకంటే నా ఆర్థిక ఇబ్బందులు కొన్ని చూస్తుంది కనుక మరి కొంటావా, చేస్తావా, కొంటావా అంటే రోజు ప్రార్థన చేస్తున్నా, నువ్వు కూడా ప్రార్థన చేసుకో, దేవుడు ఇస్తాడు, అద్భుతం చేస్తాడు, ఈ కార్యం జరిగిస్తాడు. ఎలా జరిగిస్తాడో నాకు తెలియదు, మొత్తానికైతే కార్యం జరుగుతుంది. నువ్వు అలా చెబుతూ ఉండు తల్లి, అలా అంటూ ఉండు అని విశ్వాసంతో చెబుతూ ఉండు అని నేను అలా చెబుతున్నా. సడన్ గా ఆ బ్రదర్ గారు రావటం, పాపను అలా తీసుకెళ్ళి చక్కని డ్రెస్సెస్ ఏమైతే కావాలో ముందుగానే కొనిచ్చి ఇంకానే కొనిస్తాను, don't worry about that అని వెళ్ళిపోయాడు. నిజంగా ఇది ఆశ్చర్యం. ఇది మనకు ఒక్కొక్కసారి ఇటువంటి కొన్ని కొన్ని చూస్తా అంటే మన హృదయం పులకరిస్తుంది, మనకు ఆనందం కలుగుతుంది. మేమేమి చెప్పలేదు కానీ బర్త్డేని తెలుసుకుని ఇంకా ఇరవై రోజులు ఉండగానే ఫస్ట్ కావలసినవన్నీ కూడా కొనిచ్చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఊహకందని కార్యాలు దేవుడు జరిగించను గాక, నీ అప్పు తొలగిపోను గాక, నీ పాప బలహీనతలు నీలోంచి తొలగిపోనుగాక, మీకు నెమ్మది కలుగునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము దేవుని యొక్క వాక్యములో మూడవ వచనం చూస్తున్నా. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ప్రతిబింబమును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునైండి తన మహత్తు గల మాట చేత సమస్తము నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే కంటే ఎంతో శ్రేష్టమైన నామం పొందెను, వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. దేవుని యొక్క వాక్యం అంటుంది, యేసు ప్రభు తన మహత్తు గల మాట చేత దేవుని యొక్క మహిమయు తేజస్సునయ్యుండి ప్రతిబింబమయ్యుండి ఆయన తత్వం యొక్క మూర్తిమత్తమునయ్యుండి తన మహత్తు గల మాట అంట. ఒక డిఫరెంట్ అవును language, different speaking, different words డిఫరెంట్గా ఉన్నాయి, పవర్గా, అథారిటీగా, మరి విజ్డమ్గా, మరి మాట్లాడుతున్నప్పుడు ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేకమైన మరి అధికారముతో కూడినట్లుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. అవును, అలా మాట్లాడినప్పుడు యేసు ప్రభు భూమి మీద ఉండి మాట్లాడినప్పుడు మహత్తు గల మాట చేత సమస్తాన్ని నిర్వహించాడు. భూమి మీద ఉన్నప్పుడు కూడా నిర్వహించాడు. భూమి మీద కనబడనప్పుడు అంటే స్పిరిచువల్ లోకములో అనగా మరి తండ్రి కుమారుడు కలిసి సమస్త సృష్టినంతా పరిశుద్ధాత్మ దేవుడు అంతా కలిసి మరి జరిగించినట్లుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. యేసు ప్రభు భూమి మీద నడిచినప్పుడు కూడా అనేకమైన కార్యాలు చూశారు. యేసు ప్రభు మాట్లాడుతున్నప్పుడు ఈయనకెట్టిది, ఈ అధికారం ఎట్టిది, ఏంటిది, ఈ మాట ఏంటిది, ఈ విధంగా ప్రతి ఒక్కొక్కరు కూడా యేసులో ఒక డిఫరెంట్ని, ఒక ప్రత్యేకతను చూస్తున్నారు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ కొలత లేకుండా యేసు ప్రభు మీద ఉంది. దేవుని మాటలన్నీ అధికారముతో కూడినవిగా యేసు ప్రభు యొక్క మాటలు, కుమారుని యొక్క మాటలు, అంటే రక్షకుని యొక్క మాటలు ప్రజల్ని రక్షించేవిగా, స్వస్థపరిచేవిగా, దీవించేవిగా, ఆశీర్వదించేవిగా, మరణములో ఉన్న వారిని పునరుద్ధంప అంటే పునరుజ్జీవింపజేసేవిగా, అంటే మరణములోంచి బయటికి తీసుకొచ్చేవిగా ఒక ప్రత్యేకంగా ఉన్నట్టుగా చూస్తున్నాం. యేసు ప్రభులో ప్రతి ఒక్కరు కూడా ఏం కనిపెట్టారంటే ఒక ప్రత్యేకత కనిపెట్టారు. ఒక ప్రత్యేకమైన మాటను, ప్రత్యేకమైన నడవడికను చూస్తున్నట్లుగా చూస్తున్నాం. ఈరోజు నీవు కూడా అలాగే మారబోతున్నావు. ప్రత్యేకంగా మాట్లాడి ప్రత్యేకంగా జీవించాలా. ఇతర వలె మాట్లాడదు, ఇతర వలె మరి మరి వేరే వేరే మరి అవిశ్వాసం, గలిబిలి, తొందర, నిరాశ, నిస్పృహ, కృంగుదల, విచారం, భయం, లేకపోతే బాధ, నీ వ్యాధి, నీ ఇబ్బందిని మాట్లాడక యేసు వలె మాట్లాడే వ్యక్తుల్లాగా మనం మారిపోతున్నాం. అటువంటి అభిషేకం నీ మీదకి రాబోతుంది. అటువంటి శక్తి నువ్వు చూడబోతున్నావు. నీ నోరు దేవుని నోరుగా మారబోతుంది. చూద్దామండి దేవుని యొక్క వాక్యములు గనక చూస్తే మత్తయి సువార్త ఇక్కడ మహత్తు గల మాట చేత సమస్తము నిర్వహించారంట.
అదే దేవుడు నిన్న నేడు ఏకరీతిగున మహత్తు గల మాట నీ నోట ఉండునుగాక. నువ్వు ఎప్పుడైతే అన్య భాషలతో మాట్లాడుతా ఉంటావో, వాక్యాన్ని ఎత్తిపడతా ఉంటావో, పరిశుద్ధాత్మలు ఎప్పుడైతే ప్రార్థిస్తా ఉంటావో నీ మా మారిపోతుంది. అటువంటి కృప దేవుడు నీకు ఇచ్చునుగాక. మత్తయి సువార్త ఈ ఉదయకాలం నువ్వు మాట్లాడుతుండగా, నేను మాట్లాడుతుండగా వ్యాధులు తొలగిపోనుగాక, దయ్యాలు పారిపోనుగాక, రోగాలు కుదుర్చబడనుగాక. ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం. ఈ మాట్లాడుతుండగానే మీ జీవితంలో బలమైన కార్యములు జరుగునుగాక. ఆ మనుష్యులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడు, ఈయనకు సముద్రము గాలియు లోబడుచున్నవని చెప్పుకొనిరి. యేసు ప్రభు ఒక దినాన మరి సముద్రములో వెళుతున్నట్టుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. ఆయన అమరమున మరి దోణ ఎక్కి ఆయన శిష్యులతో కూడా వెళ్ళినట్టుగా చూస్తున్నాం. ఇరవై మూడవ వచనం, అంతటా సముద్రం మీద తుఫాను రేగిందంట. సముద్రం మీద తుఫాను లేచిందంట. అలాగే నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగతంగా తుఫాను ఒకవేళ లేచి ఉండవచ్చు. అనగా అలలు, సముద్రం ఎలాగా ఈ దోణిని కొట్టాయో అలాగే నీ కుటుంబంలో అనేక సమస్యలు ఉండొచ్చు. ఆర్థికంగా, వ్యాధులతో, బాధలతో, ఇబ్బందితో ఉండొచ్చు. ఇక్కడ ఆయన ఉన్న దోణిలో అంత సముద్రం మీద తుఫాను లేచినందున దోణి అలల చేత కప్పబడిందంట. అలాగే నీ కుటుంబం, నీ స్పిరిచువల్ లైఫ్, నీ ఫిజికల్ లైఫ్, నీ వ్యక్తిగత జీవితం ఒకవేళ అలల చేత కొట్టబడినట్టుగా, కప్పబడినట్టుగా ఉన్నట్టుగా ఉన్నట్లయితే ఈరోజు ఒక అద్భుతం చూడబోతున్నాం. అప్పుడు ఆయన నిద్రించుచున్నాడంట. ఇటువంటి పరిస్థితిలో కూడా ప్రభు దేవునికి వాక్యం అంటుంది, ఆయన రెస్ట్గా, పీస్ఫుల్గా నిద్రించుచుండెను. దేవునికి వాక్యం అంటుంది, వారు ఆయన వద్దకు వచ్చి, ప్రభా మేము నశించిపోచున్నాం, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు అని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఎప్పుడైతే అలా గద్దించాడో దేవునికి వాక్యం అంటుంది, గాలిని సముద్రాన్ని గద్దించినప్పుడు మిక్కిలి నిమ్మలమైపోయిందంట. అంటే మాట్లాడగానే గాలి, మాట్లాడగానే సముద్రం. గాలిని గద్దిస్తే గాలి మన అని అది రెస్పాండ్ అవుతుందా అండి? కానీ రెస్పాండ్ అవుతుందంట. గాలిని గద్దించినప్పుడు, సముద్రాన్ని గద్దించినప్పుడు దేవుని కుమారుడు అలా గద్దించగా, యేసు ప్రభు గద్దించగా మిక్కిలి సైలెంట్ అయిపోయింది. ఈరోజు నీ ప్రతి ప్రాబ్లం యేసునామములో సైలెంట్ అవునుగాక. అవును, అప్పుడు అంటున్న మాట, ఆ మనుషులు ఆశ్చర్యపడి, అంటే ఈ జరిగిన సంఘటన చూసి వారు ఆశ్చర్యపడ్డారు. ఎందుకు ఆశ్చర్యపడ్డారు? ఈయన ఎట్టివాడు, ఈయనకు గాలియు సముద్రము లోబడుచున్నవని చెప్పుకుంది. సైలెంట్, బీ కామ్ అనగానే నెమ్మదైపోయిందంట. అప్పుడు వారు ఆశ్చర్యపడ్డది ఏం తెలుసా? ఈయన ఎట్టివాడు, ఈయన మాట ఎట్టిదో, ఏంటి ఇంత డిఫరెంట్గా కనబడుతున్నాడు ఏంటి డిఫరెంట్గా అలా చెప్పగానే జరిగిపోయింది ఏంటి? అవును, నువ్వు చెప్పగానే జరిగిపోయే అభిషేకం చూడబోతున్నావు. దెయ్యాన్ని ఆజ్ఞాపించగానే, రోగానికి చెప్పగానే, సముద్రానికి ఆజ్ఞాపించగా, దేవునికి వాక్యం అంటుంది, ఆయన గాలిని సముద్రము చూచి, బైబిల్ కనుక చూసి మిక్కిలి నిమ్మలమవునుగాక, లేచి గాలిని గద్దించి నిమ్ మిక్కిలి నిమ్మల గద్దించగా, గద్దించిన వెంటనే మిక్కిలి నిమ్మలం అయిపోయిందంట, కామ్ అయిపోయిందంట. ఈరోజు అటువంటి కార్యాన్ని ప్రభు నీ జీవితంలో చేయబోతున్నాడండి. ఈయన ఏ డిఫరెంట్గా కనబడుతున్నాడు ప్రభు. ఈరోజు నీ స్పిరిచువల్ లైఫ్, నీ ఆత్మీయ జీవితం, నీ ఆర్థిక విషయాలు, నీ ప్రార్థన, నీ కుటుంబంలో నీ పిల్లల స్టడీస్, వారి జీవితం, నీ జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని, నీ శారీరక జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ ఇంట్లో ప్రతి వారి జీవితాన్ని ప్రత్యేకంగా చేయటమే కాదు, ప్రత్యేకంగా మాట్లాడుకుంటే ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తావు. అంటే దాని అర్థం ఏంటంటే, రోజు ప్రభు వలె మాట్లాడేలాగా దేవుని దేవుడు ఒక అభిషేకం నీ మీద పనిచేయబోతుంది. మరలా అంటున్నా, మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయము మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలా. ఆ మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనాన్ని చూద్దామండి. పదో వచనం, ఆయన యెరూషలేములోకి వచ్చినప్పుడు వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరు అని కలవరపడెను. అందరూ ఆశ్చర్యపడుతున్నారు. కొందరు ప్రవక్త అంటారు, మెస్సియా అంటున్నారు, కొంతమంది రక్షకుడని, కొంతమంది దేవుని కుమారుడని, ఈయన ప్రవక్త అని, కొంతమంది అపోస్తులని, యాజకుడని, రకరకాలుగా చెబుతున్నారు. పట్టణమంతయు, not for one person, పట్టణమంతా ఈయనకి ఎవరు అని కలవరపడెను. సమూయేలు వెళ్తా అంటే సమూయేలుకు అనేకులు భయపడ్డట్టుగా బైబిల్లో చూస్తున్నాం. ఏలియా అంతే, ఎలీషా అంతే. ఎలీషా ఏలియా ఒక్క మాట సెలవివ్వగా మరి సముద్ర ఇక్కడ ఆకాశానికి ఆజ్ఞాపించగా దేవునికి వాక్యం అంటుంది, వర్షం రాలేదంట. ఏంటి మాట ఏంటి? ఏలియా ఆజ్ఞాపించినప్పుడు వర్షము గాని మంచు గాని కురవలేదంట. ఎట్టి మాట ఇది, ఎట్టి మాట? ప్రభు కూడా అలాగే ఉన్నాడు. వారి వారు చూసినప్పుడు అందరు పట్టణమంతయు ఈయన ఎవరు అని కలవరపడుతున్నట్టుగా దేవుని యొక్క వాక్యం అంటుంది. మీరు మార్కు సువార్త కొంచెం కొంచెం ముందుకు వెళ్తా అంటే మీకు అర్థమవుతా ఉంటుంది. నేను ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం, అందరూ విస్మయం ఉంది, ఇదేమి ఇదేమిటో ఇదేమిటో ఇది కొత్త బోధగా ఉన్నది. ఈయన అధికారముతో అపవిత్రాత్మలకు ఆజ్ఞాపించగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకుంది. అందరూ విస్మయం పొందారంట. దేవుని యొక్క వాక్యం అంటుంది. కొందరు కలవరపడుతున్నారు, విస్మయం పొందారు, కొందరు ఆశ్చర్యపడుతున్నారు. అంటే ప్రభులోన ఒక డిఫరెంట్ ని చూస్తున్నారు. మాటలో, చేతులు పెట్టినప్పుడు, నడవడికలో, ఆజ్ఞాపించినప్పుడు, అధికారముతో చెప్పినప్పుడు, దెయ్యాల ఎదుట, సముద్రం ఎదుట, మరి ఎక్కడ ఏ సమస్య చెప్తే అంటే ఎక్కడ నిలబడి ఆజ్ఞాపించగా కార్యాలు జరగటం చూస్తున్నాం. ఈరోజు నీవు కూడా అలా చేయబోతున్నావు, నీవు కూడా అలా మాట్లాడబోతున్నావు. నీవు చెప్పినప్పుడు అలాంటి కార్యాలు జరగబోతున్నాయి. ఈయన అధికారముతో ఒక డిఫరెంట్ అనాయింటింగ్ ద్వారా అధికారం పనిచేస్తుంది. ఈయన అధికారముతో అపవిత్రాత్మలకు ఆజ్ఞాపించగా, ఆత్మాభిషేకము లేకుండా నువ్వెంత అధికారంతో ఆజ్ఞాపించినా అపవిత్రాత్మలు తొలగవు, అవి రివర్స్ అవుతాయి, రివర్స్గా మాట్లాడతాయి. కానీ ఈయన అధికారంతో అపవిత్రాత్మలకు ఆజ్ఞాపించగా అవి ఆయనకు లోబడుచున్నవి అని ఒకడితో ఒకడు చెప్పుకొనిరి. అంటే దురాత్మలు ఏమవుతున్నాయి? అన్నీ కూడా లోబడినట్లుగా చూస్తున్నాం. ఈరోజు ప్రతి దురాత్మ, ప్రతి చీకటి శక్తులు, ప్రతి బలహీనతలు, నువ్వు ఎదుర్కొనే సమస్యలు, నీకున్న కష్టాలన్నీ యేసునామములో లోబడునుగాక. మరి ప్రత్యేకమైన మాట మాట్లాడే విధానం నీ నోట ఉందా? మరి మాట్లాడగలుగుతున్నావా? అవి గుర్తిస్తున్నాయి, దెయ్యాలు గుర్తిస్తున్నాయి. యేసు మాట సెలవివ్వగానే లోబడుతున్నావంట. సముద్రం లోబడుతుంది, దెయ్యాలు లోబడుతున్నాయి, పరిస్థితులన్నీ కూడా లోబడుతున్నాయి. లైవ్ ద్వారా యేసు క్రీస్తు నామములో అటువంటి జీవితం మీ నా జీవితంలో జరుగును గాక. చూద్దామండి మార్కు సువార్త, మరి మార్కు సువార్త నాలుగో అధ్యాయం, ఇదే చాప్టర్లో ఒకసారి చూస్తే మీకు అన్ని కూడా అర్థమవుతాయి. మార్కు సువార్త నాలుగో అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని చదువుతుందండి. వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో, ఈయన ఎవరో, గాలియు సముద్రం ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకడు చెప్పుకుని. అంటే మాట మాట్లాడగానే కార్యం జరిగినప్పుడు ఈయన ఎవరో, ఒక డిఫరెంట్ ఏంటి ప్రవక్తన, మరి ఎవరు ఈయన, ఈయన ఎవరో, ఈయన ఎవరో, మిక్కిలి భయపడి ఈయన ఎవరో, గాలియు సముద్రం లోబడుచున్నవి అని ఒకరితో ఒకడు చెప్పుకున్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఇదే దాంట్లో కనుక మీరు చూసినట్లయితే ఇరవై రెండో వచనాన్ని కూడా మీరు చూడవచ్చండి. ఇదే చాప్టర్లో ఫోర్త్ చాప్టర్ మార్కు సువార్త, మార్కు సువార్త నాలుగవ అధ్యాయము, మార్కు మార్కు సువార్త సరే అండి, మార్కు సువార్త ఆరో అధ్యాయం, ఆరో అధ్యాయము సారీ ఆరో అధ్యాయము మార్కు సువార్త ఆరో అధ్యాయం పదిహేను వచనం చదువుతున్నా. మార్కు సువార్త ఆరో అధ్యాయం పదిహేను వచనం. ఇతరులు ఈయన ఏలియానియు, మరికొందరు ఈయన ప్రవక్తనియు, ప్రవక్తలు ఒకని వలె ఉన్నాడని చెప్పుకొనిచిరి. కొందరేమో కలవరపడుతున్నారు, కొందరు ఆశ్చర్యపడుతున్నారు, కొంతమంది ఏమో యేసు ప్రభువుని చూచినప్పుడు కొందరు అనుకుంటున్నారు కదా ప్రవక్త ఏమో, ఈయన ఏలియానియు, మరికొందరు ఈయన ప్రవక్తనియు, ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడనియు. ఈ మాట్లాడినప్పుడు ఆ జీవించే జీవితాన్ని చూసినప్పుడు అందరు ఏమైపోతున్నారంటే ఒకరికొకడు ఏమని మాట్లాడుకునే, ఈయన ఎవరో, ఈయన ఏలియా అని కొందరు అంటున్నారు, కొందరు ప్రవక్త అంటున్నారు, కొందరు ప్రవక్తల వలె ఒకని వలె ఉన్నాడు అంటున్నారు. అవునైనా మరి రక్షకుడండి. మరి దేవుని యొక్క వాక్యం అంటే ఒక డిఫరెంట్ గా కనబడుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో నీ మాట్లాడే విధానము మారిపోయినప్పుడు నీ జీవిత విధానం కూడా మారిపోతుంది. ఏలియా అంటున్నాడు, ప్రవచిస్తున్నాడు, మంచైన వర్షమైన కురవకుండును గాక. యెహోషువ అంటున్నాడు, సూర్యుడా చంద్రుడా గిబియోన్లో గిబియోన్లో అయ్యా లోయలో గిబియోన్లో నిలిచిపో అంటున్నాడు. అయ్యా లోయలో గిబియోన్లో నిలిచిపోనగానే సూర్యుడు చంద్రుడు స్తంభించిపోయినట్టు అంట. ఎంత అద్భుతం! వారి మాటలో శక్తి బయలు వెళ్తుంది. వారి మాట డిఫరెంట్ గా ఉంది. వారి మాట్లాడినట్టుగా ఇతర వ్యక్తులు మాట్లాడినట్టుగా మాట్లాడతలేరు. మాట్లాడితే శక్తి విడుదలవుతుంది, అధికారం ప్రవహిస్తుంది, అద్భుతాలు జరుగుతున్నాయి, చనిపోయిన వారు లేపబడుతున్నారు, దెయ్యాలు పారిపోతున్నాయి. ఈ లైవ్ ద్వారా అటువంటి ప్రత్యేకమైన మాట నీ నోట ఉన్నప్పుడు నీ జీవితం కూడా ప్రత్యేకంగా మారిపోతుంది. ఈరోజు నీలో నీ పిల్లలు నోట దేవుని మాటలు ఉండును గాక. మరలా అంటున్నా, మంచిగా అర్థం చేసుకొని ప్రయత్నించాలా. నీ నోట దేవుని మాట ఉండును గాక. నీ పిల్లల పిల్లల తరములో కూడా దేవుని మాట ఉండును గాక. ఎంత అద్భుతమైన కార్యం అండి.